Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథల సిరీస్లో మానవ జన్మ అనే కథ చెప్పుకుందాం. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు మగధ రాజ్యంలో ఒక పేదవాడుగా జన్మించాడు. మగధరాజు పరివారంలో ఒకడిగా ఉంటూ వచ్చాడు. మగధ దేశానికి అంగదేశానికి మధ్యలో చంపా నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నది అడుగున నాగరాజ్యం ఉండేది. చంపేయుడు ఆ రాజ్యానికి రాజు. మగధ రాజ్యానికి అంగరాజ్యానికి ఎప్పుడూ యుద్ధాలు సాగుతూ ఉండేవి. అలా జరిగిన ఒక యుద్ధంలో మగధరాజు ఓడిపోయాడు. ఆయన తన గుర్రం మీద ఎక్కి పారిపోతూ చంపానది వద్దకు వచ్చి తన శత్రువు చేతికి చిక్కి చావడం కంటే ఆత్మహత్య చేసుకోవడం మంచిదనే ఉద్దేశంతో తన గుర్రంతో సహా నదిలోకి ఉరికాడు. మగధరాజుతో సహా ఆ గుర్రం నాగరాజు కొలువు కూటంలో వాలింది. నాగరాజు తన సింహాసనం నుంచి లేచి మగధరాజుకు ఆదరపూర్వకంగా స్వాగతమిచ్చి ఆయన కథ యావత్తు తెలుసుకున్నాడు. జరిగిన దానికి మీరు విచారించకండి, మీరు విజయం సాధించేట్టు నేను తోడ్పడగలను అని నాగరాజు తన అతిథికి మాట ఇచ్చాడు. ఆ ప్రకారమే నాగరాజు మగధరాజుకు యుద్ధంలో సహాయపడ్డాడు. అంగరాజు మగధరాజు చేతిలో ఓడిపోయాడు. మగధరాజు రెండు దేశాలకు రాజై పరిపాలించసాగాడు. అది మొదలు మగధరాజుకు నాగరాజుకు బద్ధ మైత్రి ఏర్పడింది. మగధరాజు ప్రతి ఏటా ఒక రోజున సపరివారంగా చంపా నదీ తీరానికి వెళ్ళాడు. ఆ రోజున నాగరాజు నది నుంచి అత్యంత వైభవంతో బయటకు వచ్చి మగధరాజు తెచ్చిన బహుమతులు అందుకుంటూ ఉండేవాడు. మగధరాజు పరివారంలో ఒక భృత్యుడిగా ఉన్న బోధిసత్వుడు ఏటా నాగరాజు వైభవాన్ని కళ్ళారా చూస్తూ వచ్చాడు. ఆయన చనిపోయే క్షణాన ఈ నాగరాజు వైభవమే ఆయన మనస్సులో మెదిలింది. ఆ కారణం చేత ఆయన నాగరాజు చనిపోయిన ఏడవ నాడు తానే నాగరాజుగా జన్మించాడు. కానీ కిందటి జన్మలో పుణ్యాత్ముడై ఉన్న కారణం చేత ఆయనకిప్పుడు పాము శరీరం చూసుకోగానే ఎంతో రోత పుట్టింది. నాగరాజు ఐశ్వర్యాన్ని కాంక్షించినందుకు ఆయనకు పశ్చాత్తాపం కూడా కలిగింది. ఆయన ఆత్మహత్య చేసుకుని ఈ జన్మ చాలిద్దామనుకుంటున్న సమయంలో సుమన అనే నాగకన్య ఆయన ఉన్న చోటికి తన చెలికత్తెలను వెంటబెట్టుకు వచ్చింది. ఆయనకు ప్రణామం చేసింది. సుమనను చూడగానే నాగరాజు ఆత్మహత్యా ప్రయత్నం మానేశాడు. ఆమెను తన భార్యను చేసుకుని నాగలోకాన్ని పరిపాలించసాగాడు. కానీ కొంతకాలానికి ఆయనకు ఉపవాసాలు నిష్ఠలు జరిపి పుణ్యం సంపాదించుకోవాలనే కోరిక కలిగింది. అందుకు గాను ఆయన తన లోకాన్ని విడిచి మానవలోకంలోకి వెళ్ళాలని నిశ్చయించాడు. ఉపవాస దినాలు వచ్చినప్పుడు ఆయన తన భవనం వెలుపల ఒక రహదారి పక్కన ఉండే చీమల పుట్ట చుట్టూ చుట్ట చుట్టుకుని పడుకొని, నన్ను ఏ గద్దైనా తన్నుకుపోని, ఏ పాములవాడో పట్టుకుపోని అని అనుకునేవాడు. కానీ ఆయన అనుకున్నట్టు జరగలేదు. రహదారి వెంట వెళ్లే మనుషులు పుట్ట మీద చుట్టుకుని ఉన్న పామును చూసి దేవతగా భావించి పూలతోనూ చందనంతోనూ పూజించసాగారు. ఆ సమీపాన ఉండే గ్రామానికి చెందిన వారు కొందరు ఆ నాగరాజు ఉండే పుట్ట వద్ద ఒక ఆలయం కట్టారు. ప్రతిరోజు అక్కడికి వెళ్ళి రకరకాల ప్రజలు వచ్చి పిల్లలు కావాలని, తమ కోరికలు తీరాలని మొక్కుకోసాగారు. నాగరాజు ఉపవాస దినాలన్నీ పుట్ట మీద గడిపి ప్రతి మాసము కృష్ణపాడ్యమి నాడు ఇంటికి తిరిగిపోతూ ఉండేవాడు. ఒకనాడు సుమన ఆయనకు, స్వామి, మీరు తరచూ మానవలోకంలోకి వెళ్తున్నారు. ఆ లోకం అపాయకరమైనది, భయంకరమైనది. మీకేదన్నా ప్రమాదం జరిగితే నాకు ఆ సంగతి తెలిసేదలా అని అన్నది. నాగరాజు సుమనను ఒక కొలను వద్దకు తీసుకువెళ్ళాడు. ఈ నీరు చూడు, నాకేదన్నా దెబ్బ తగిలితే ఈ నీరు మురికి అవుతుంది. నన్నేదైనా గరుడ పక్షి ఎత్తుకుపోతే ఈ నీరు ఎగిరిపోతుంది. అలా కాకుండా ఏ మంత్రగాడైనా నన్ను పట్టుకున్న పక్షంలో ఈ నీరు రక్తవర్ణంగా మారుతుంది అని ఆమెతో చెప్పాడు. కాశీనగరవాసి అయిన ఒక యువకుడు తక్షశిలకు వెళ్ళి అక్కడ వశీకరణ విద్య నేర్చుకున్నాడు. తన దేశానికి తిరిగిపోతూ నాగరాజు పడుకునే చోటికి రహదారి వెంబడి వచ్చాడు. పుట్టపైన చుట్టుకుని ఉన్న నాగరాజు అతని కంటపడింది. వెంటనే యువకుడు పామును తన మంత్రంతో బంధించి పట్టుకొని ఒక బుట్టలో పెట్టి ఒక గ్రామానికి తీసుకుపోయి అక్కడ ఆ పామును ఆడించాడు. చూడవచ్చిన గ్రామస్తులు పాములాటకు సంతోషించి ఆ యువకుడికి డబ్బు, ఇతర బహుమానాలు ఇచ్చారు. ఈ కుగ్రామంలోనే ఇంత డబ్బు వస్తే ఇక పట్టణాల్లో పాము నాడిస్తే ఎంత డబ్బు వస్తుందో అని ఆ యువకుడికి ఆశ కలిగింది. అతను పామును వెంటబెట్టుకుని కాశీనగరానికి బయలుదేరాడు. బండి మీద ప్రయాణం చేస్తూ ఒక మాసానికల్లా కాశీనగరాన్ని చేరుకున్నాడు. ఈ నెల రోజుల పాటు నాగరాజు కటిక ఉపవాసాలే చేశాడు. కానీ ఆ యువకుడు ఇచ్చిన కప్పలను తాకనే లేదు. నేను ఆహారం తిన్నంతకాలం నాకీ బుట్టలో ఈ యువకుడి వల్ల ఖైదు తప్పదు అని ఆయన తెలుసుకున్నాడు. ఆ యువకుడు నాగరాజు చేత కాశీనగర సమీపాన గల అనేక గ్రామాల్లో ఆడించి అక్కడి ప్రజల నుంచి అంతులేని డబ్బు సంపాదించాడు. ఈ పాములాట వినోదం గురించి త్వరలోనే కాశీరాజుకు తెలియవచ్చింది. ఆయన ఆ యువకుణ్ణి పిలిపించి తన వినోదం కోసం పాములాట ఏర్పాటు చేయించాడు. ఈ లోపల నాగలోకంలో సుమన నెల రోజులుగా తన భర్త ఇంటికి రాకపోవడం గమనించి ఏదో జరిగి ఉంటుందని భయపడింది. నిజం తెలుసుకునేందుకు కొలను వద్దకు వెళ్ళింది. ఆ కొలనులో నీరు ఎర్రగా రక్తం రంగులో ఉంది. ఎవడో పాములవాడు తన భర్తను పట్టుకున్నట్టు సుమన తెలుసుకుంది. ఆమె తన భర్తను వెతుక్కుంటూ బయలుదేరింది. దారిలో వాకబు చేస్తూ త్వరలోనే కాశీనగరం చేరుకుంది. ఆమె అక్కడికి చేరేసరికి పాములాట జరుగుతుంది. రాజుగారు అనేక మంది ప్రజలు చేరి వినోదం చూస్తున్నారు. తన భార్యను చూడగానే నాగరాజు సిగ్గుపడి ఆట మాని బుట్టలోకి వెళ్ళిపోయాడు.
సుమన మానవ స్త్రీ రూపం ధరించి రాజును సమీపించింది. మహారాజా, నాకు పతిభిక్ష పెట్టండి అని వేడుకుంది. ఇంతలో పాము కూడా బుట్టలో నుంచి బయటకు పాకి వచ్చి అందరూ చూస్తూ ఉండగానే ఒక ఆకర్షణీయమైన యువకుడి ఆకారాన్ని ధరించింది. కాశీరాజు ఆ నాగదంపతులను చూసి ముచ్చటపడ్డాడు. వారిని తనతో అతిథులుగా ఉండమన్నాడు. ఒక వారం రోజుల పాటు వారిని తన అతిథులుగా ఉంచుకొని తర్వాత వారి వెంట తాను కూడా సపరివారంగా ప్రయాణమై నాగలోకానికి వెళ్ళాడు. నాగలోకంలోని ఐశ్వర్యం, అందం, వైభవం చూసి కాశీరాజుకు చెప్పతరం కాని ఆశ్చర్యం కలిగింది. ఇంత వైభవంలో ఓలలాడుతూ మీరు పాము రూపంలో చీమల పుట్ట చుట్టుకుని పడుకోవడానికి కారణం ఏమిటి అని కాశీరాజు నాగరాజును అడిగాడు. రాజా, ఇక్కడ ఎంత వైభవం ఉన్నప్పటికీ జన్మరాహిత్యం పొందే సౌకర్యం మీ మానవలోకంలో మాత్రమే ఉంది అని నాగరాజు ఆయనకు సమాధానం చెప్పాడు. కాశీరాజు ఈ మాట విని పరమానందం చెందాడు. కాశీరాజు తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు నాగరాజు ఆయనకు అంతులేని బహుమానాలు ఇచ్చి పంపించాడు. అది మొదలుకొని వారిద్దరి మధ్య కూడా మంచి మైత్రి నెలకొంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.